jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. శని అంటే ఏమిటి? ఈ శని నిజంగా మనల్ని నిర్బంధిస్తాడా? శని పట్టుకుని పీడిస్తాడా? ఏమిటి మన పిచ్చి నమ్మకాలు? దీని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. లక్ష్మీకరం అంటే ఆరోగ్యము, శని అంటే అనారోగ్యము. శని అనేవాడు ఒకడుండి మన నెత్తి మీద కూర్చోడు. పిచ్చి నమ్మకాలు పెట్టుకోకండి. అతనికి బోలెడు పనులు ఉన్నాయి, మన నెత్తి మీద ఎందుకు కూర్చుంటాడో? అనవసరంగా భయాలు పెట్టుకోవద్దు. శని అంటే అనారోగ్యం అండి. గోళ్ళు కొరికితే శని అన్నారు. శని అంటే ఏంటి? నువ్వు గోళ్ళు కొరకడం చూసి నీ దగ్గరకు వచ్చి సెల్ఫీ దిగుతాడా? వీడు గోళ్ళు కొరికాడు, వీడిని పట్టుకోవాలి, అతనికి ఇంకేం పని లేదా? నవగ్రహాల్లో ఒక గ్రహం శని. ఆ మాత్రం తెలియదా మనకి? సూర్యుడికి అతి దూరంగా ఉండేటటువంటి గ్రహం శని, అతి నెమ్మదిగా నడిచేటటువంటి గ్రహం శని. శనిని సంస్కృతంలో శనైశ్చరహ అంటారు. శనైహ అంటే సంస్కృతంలో మెల్లగా, శనైహి శనైహి అని కావ్యాల్లో అంటారంటే మెల్లగా, మెల్లమెల్లగా అని అర్థం. నవగ్రహాల పరిస్థితి తెలిసే ఋషులు చెప్పారు ఆ మాట. వాళ్ళు శాస్త్రజ్ఞులే, కవిత్వం చెప్పలేదు, ఊహించలేదు. వాళ్ళు తపోమయమైన దివ్య దృష్టితో నవగ్రహాలను అన్నింటినీ కూడా పరిశీలించి చెప్పారండి మహర్షులు. ఈవేళ గొట్టాలు గొడుగులు పెట్టి ఎంత పరిశోధన చేస్తున్నారో, ఋషులు ఏ గొట్టాలు గొడుగులు లేకుండానే మనస్సుని గొట్టంగాను గొడుగుగాను చేసుకొని తపోమయమైన దృష్టితో చూశారు. కాబట్టి ఆ విషయాలు వాళ్ళకి తెలిసాయి. యోగాభ్యాసం చేసేవారు ఎవరైనా గట్టి అభ్యాసం చేసి గాలిని పైకి పీల్చి తరువాత ఇక్కడ మధ్య ఆజ్ఞాచక్రం దగ్గర అట్టి పెట్టేటప్పుడు ఆ కుంభకాన్ని బాగా అభ్యసన చేస్తే ఏళ్ల తరబడి వాడి దృష్టి ఆ వాయువు ఏమవుతుందంటే వాడక్కడ బ్రతికుండగానే ఈ బ్రహ్మరంధ్రాన్ని దాటి బయటికి వెళుతుంది. కొద్దిసేపు బయట విహరించగలుగుతుంది. అప్పుడు సూర్యలోకాన్ని చంద్రలోకాన్ని చూడగలుగుతారు అట్లాంటి వ్యక్తులు. యోగాభ్యాసంలో అంత శక్తి ఉంది. మనం దాన్నేదో ఆరోగ్యం కోసం, జిమ్ కోసం, ఫిజికల్ ఫిట్నెస్ కోసం అని ఈ దరిద్రపు మాటలు ఆడుతుంటాం. అపూర్వమైన, అతీతమైన, లోకాతీతమైన, గుణాతీతమైన ప్రయోజనాలని ఇంగ్లీష్ భాష కారణంగా ఒంటి శరీరం కోసం, ఆరోగ్యం కోసం, ఆడాలను ఆకట్టుకోవడం కోసం అని ఈ దిక్కుమాలిన మాటలన్నీ వచ్చాయి. ఫిజికల్ ఫిట్నెస్ దేనికి? అందరి ముందు ఫోజు కొట్టడానిక? ఈ శారీరకమైన ఆరోగ్యం అంతా ఎందుకనంటే ఆరోగ్యమైన శరీరం ఉంటే ఆరోగ్యమైన మనసు ఉంటుంది. ఆరోగ్యమైన మనసు ఉంటే భగవంతుని చేరే మనసు ఉంటుంది. ఆ మనసు భగవంతునికి దగ్గరవుతుంది. ఆధ్యాత్మిక లోకాన్ని అందుకోగలుగుతాము. లౌకికమైన విషయాలు ఆలోచించే మనసు కాదు. లౌకిక విషయాలు ఆలోచిస్తే అనారోగ్యమే. అలాగే వారు కనిపెట్టారు శనేశ్వరః అని పేరు పెట్టారు ఋషులు. అది శాస్త్రజ్ఞాన రూపమే, అది శాస్త్రజ్ఞానమే కదా. వాడెవడో శాస్త్రజ్ఞుడు శాటర్న్ అంటే శాస్త్రమైపోయి శని అంటే శాస్త్రం కాకుండా పోతుందా? అలా నెమ్మదిగా సంచరిస్తాడు కాబట్టి మనకి శనిపీడ పట్టింది. శని మహర్ద నడుస్తుంటే జరిగిన ప్రతి పరిణామం వలన కూడా బాధగా ఉంటుంది. ఎందుకంటే నెమ్మదిగా సాగుతుంది. ట్రాఫిక్ జామ్ హైదరాబాద్లో ఎలా ఉంటుందో చూడండి, అందరికీ తెలిసిన విషయమే కదా. శని పట్టినట్టే ఉంటుంది. అదే ట్రాఫిక్ జాములో ఆగకుండా కారు వెళుతుందనుకోండి, అలాగే వెళ్తూ ఉంటారు. వెళ్ళకు అంగులంగులం అంగులంగులం కదులుతూ ఉంటే చిరాకు కూడా రాదు, చిరాకు ఉండదు. ఆగిపోయింది అనుకోండి, డ్రైవర్ వెనకనున్నవాడు గుయ్యి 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 గుయ్యమని హార్న్ కొడతాడు. ఏం గుయ్యి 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 అంటావయ్యా, ముందుకి 20 వాహనాలు ఉన్నాయి, ఇంకా గుయ్యి గుయ్యి మనం అంటావేంటంటే అదో పిచ్చి. ఇతర దేశాల్లో అయితే గోబ మీద ఒక్కటిచ్చి లోపలేసేస్తారు, నువ్వెందుకు హార్న్ కొట్టావని. కొట్టనివ్వరు అమెరికాలోని. హార్న్ కొడితే నేరం అక్కడ. మన దగ్గర హార్నే గట్టిగా పనిచేస్తుంది, కారుకి సంబంధించిన మిగిలినవి ఏవి కూడా సరిగా పనిచేయవు. ఊరికే మోగిస్తాడు. ముందర చాలా ఉన్నాయని తెలుసు, ట్రాఫిక్ జామ్ అయిపోయిందని తెలుసు, మోగిస్తే ఏం చేస్తాడు ఎదుటివాడు? వెళ్ళగలడా? లేదుగా. ఈ మోగించడం ఎందుకు? అసహనం, అసహనం. ఈ మోగించడం ఎందుకంటే అసహనం వచ్చేస్తూ ఉంటుంది, అసహనంతో ఉంటాడు అంతే, అంతకంటే ఇంకేం లేదండి. అక్కడ ఏం జరగదని తెలుసు ఆడికి, ఆయనకి తెలుసు. కాబట్టి ఈ విధంగా శని అన్నటువంటి దానికి పిచ్చి నమ్మకాలు పెట్టుకోకండి, శుభ్రంగా హాయిగా జీవించండి. jai srimannarayana.